నీలాగా బాధపడుతున్న వారి కొరకు నువ్వు ఎప్పుడైతే నిస్వార్థముగా ప్రార్ధన చేస్తావో గుర్తుపెట్టుకో, మొట్టమొదటిగా దేవుడు నిన్నే స్వస్థపరుస్తాడు, తర్వాత ఆ వ్యక్తిని స్వస్థపరుస్తాడు. స్వస్థత రెండు రకాలుగా దేవుడు ఇస్తున్నాడు. ఒకటి దైవికమైన స్వస్థత, అది ఆయన యందు విశ్వాసం ఉంచటం వల్ల మనం కలుగుతుంది. రెండవది అద్భుతమైన స్వస్థత, ఆయన కనికరపడి చేసే స్వస్థత. అయితే సంపూర్ణ స్వస్థత కలగాలంటే మనం ఎలా ప్రార్థన చేయాలి? మార్కు సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనంలో చెప్పినట్లుగా, యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, నీ పాపములు క్షమించబడినవని పక్షవాయువు గలవానితో చెప్పెను. అంటే స్వస్థతకి ముందు ఏం జరగాలి? పాప క్షమాపణ జరగాలి. గుర్తుపెట్టుకోండి, మనందరం ప్రభువా నన్ను స్వస్థపరచు, నన్ను స్వస్థపరచు, నన్ను బాగు చేయి, నాకు విడుదల నువ్వు అని మనం ప్రార్థన చేస్తున్నాం. దానికంటే ముందు ఏం జరగాలి? పాప క్షమాపణ జరగాలి. ప్రభువా, ఈ రోగం నాకు ఎందుకు వచ్చిందో, కొన్ని నెలలుగా కొన్ని సంవత్సరాలుగా ఈ రోగంతో బాధపడుతున్నా, స్వస్థత లేదు, ప్రభువా నా పాపాలు క్షమించయ్యా. పశ్చాత్తాపపడాలి. స్వస్థత కొరకు ముందు నువ్వేం చేయాలో తెలుసా? పశ్చాత్తాపపడాలి. స్వస్థతకు ముందు నువ్వు పశ్చాత్తాపపడాలి. పాప క్షమాపణ మొదటిగా నీకు జరగాలి. నువ్వు అనారోగ్యంతో ఉన్నప్పుడు, అస్వస్థతతో ఉన్నప్పుడు, మంచంలో ఉన్నప్పుడు, లేవలేని స్థితిలో ఉన్నప్పుడు నీకు నువ్వు ప్రార్థన చేసుకుని దేవుని దగ్గర పశ్చాత్తాపపడి ఆయన యొక్క క్షమాపణ పొందుకునేంత శక్తి నీకుండదు. కాబట్టి నీ పక్షమున ప్రాయశ్చిత్తము చేయడానికి ఆ నలుగురు కావాలి. ఎవరా నలుగురు? ఎక్కడుంటారు ఆ నలుగురు అంటే, వారు నీ సంఘంలో ఉంటారు, నీ సహవాసంలో ఉంటారు, నీ కొరకు కన్నీరు విడుస్తారు, నీ కొరకు ఉపవాసం ఉంటారు, నీ కొరకు వారు ప్రార్థన చేస్తారు. వారు కావాలి నీకు. వాళ్ళుంటే వారు నీ తరపున నీ భారాన్నంతా ఆ పక్షవాయువు గలవాణ్ణి మంచాన్ని మోసినట్లుగా, వాడు బరువుని వాడి భారాన్ని మోసినట్లుగా నీ భారాన్ని వారి మీద వేసుకుని ప్రార్థన చేసే ఆ నలుగురు నీకు కావాలి. చనిపోయిన తర్వాత పాడిని మోసే ఆ నలుగురు విశ్వాసులైనా కాకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు అనారోగ్యంతో ఉన్నప్పుడు నీ యొక్క భారాన్ని మోసే ఆ నలుగురు తప్పనిసరిగా సంపూర్ణ విశ్వాసులై ఉంటే ప్రభువు నీకు స్వస్థతను అనుగ్రహిస్తాడు. అందుకే యాకోబు గారు అంటారు, యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు నుండి పదిహేను వచనాలు, మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా?
అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతనిని లేపును. అతడు పాపము చేసిన వాడైతే, గుర్తుపెట్టుకోండి, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. మొదటగా ఏం జరుగుతుంది ఇక్కడ? ఆ రోగి యొక్క పాపములు క్షమించబడాలి. రెండవది, తర్వాత అతనికి స్వస్థత కలుగుతుంది. విశ్వాస సహితమైన వారి ప్రార్థన వలన పాప క్షమాపణతో పాటు నీకు సంపూర్ణమైన స్వస్థత కలుగుద్ది. ఇది మొదటి పాయింట్. మా ఊర్లో మా సంఘంలో పన్నెండు మంది పెద్దలు ఉన్నారు బ్రదర్. ఒకళ్ళు తాగుతారు, ఒకళ్ళు తిరుగుతారు, ఒకళ్ళు వ్యభిచారం చేస్తూ ఉంటారు, ఒకళ్ళు రకరకాలుగా ప్రవర్తిస్తుంటారు. వారిని పిలిపించుకోవచ్చా బ్రదర్? వారు సంఘ పెద్దలే కదా అని నీకు డౌట్ రావచ్చు. అలాంటి వాళ్ళని పిలిపించుకుంటే ఉన్న రోగం కాదు, ప్రాణానికే ప్రమాదం. రెండవది, సంపూర్ణమైన విశ్వాసమును నీవే కలిగి ఉండాలి. మార్కు సువార్త పదో అధ్యాయము నలభై ఆరు నుండి యాభై రెండు వచనముల ప్రకారం, అప్పుడు ఆ గుడ్డివాడు అన్నాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో చెప్పాడు. అందుకు ప్రభువారు, నువ్వు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను అని అతనితో చెప్పాడు. వెంటనే వాడు దృష్టి పొందుకొని ఆ త్రోవలోనే ప్రభువారిని వెంబడిస్తూ వెళ్ళిపోయాడు. దీని ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే, మొదటిగా నీవు నీకున్న అనారోగ్యమును బట్టి, అస్వస్థతను బట్టి స్వస్థత కొరకు దేవునికి ఇసుకక ఆయనకు వినబడేటట్లుగా ప్రార్థన చేయాలి. నీకే ఆ విశ్వాసం ఉండాలి. ప్రభువా, నాకు విశ్వాసం కలుగు చేయి, నన్ను స్వస్థపరచు అని నీవే ప్రార్థన చేయాలి. అనేక మంది నిన్ను వారిస్తా ఉంటారు. ఆపే ఇక చాలే, చేయి దాటిపోయింది, నువ్వు రేపో మాపో అన్నట్లుగా ఉన్నావు అని చాలామంది నిన్ను ఆపివేయాలని చూస్తుంటారు. నీకున్న స్థితిని బట్టి ఇంకేం ప్రార్థన చేస్తావులే, ఆపివేయ అంటా ఉంటారు. అయినా కూడా ఆ గుడ్డివాడు ఏ విధంగా అయితే తన స్వరమంతా విప్పి ప్రభువుకు వినబడేటట్లుగా కేకలు వేశాడో, అదే విధముగా దేవుని సన్నిధికి వచ్చి నువ్వు కేకలు వేయాలి. కేకలు వేయటం అంటే నోరు తెరిచి పెద్ద పెద్దగా బహిరంగంగా అరవమని కాదు, కానీ నీ ప్రార్థనా గదిలో నువ్వు రోదించాలి. హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు తన ముఖమును గోడవైపు త్రిప్పుకొని ఏ విధంగా అయితే ప్రార్థన చేశాడో, ప్రార్థన అంటే నీ ఆత్మలో మొలగటం, ప్రభువా నాకు సహాయం చేయి, నన్ను స్వస్థపరచు, నన్ను బాగు చేయి అని నీవే విశ్వాసము కలిగి ప్రార్థన చేయాలి. ప్రభువుకి నీ యొక్క స్వరము వినబడి ఆయన వెళుతున్న మార్గములో నిన్ను దాటిపోకుండా ఉన్న ఫలానా నిలిచిపోయి, బిడ్డా నీకేం కావాలి అని ఆయనే స్వయముగా అడిగేటట్లుగా ఉండాలి. ఆ బర్తిమయిని ఏ విధంగా అయితే ప్రభువు ఉన్న ఫలానా నిలిచి పిలిచి మరి ఏ విధంగా అయితే నీకేం కావాలని అడిగాడో, అదే విధముగా నీ ప్రార్థనా జీవితాన్ని బట్టి, నీ విశ్వాసమును బట్టి ప్రభువు నిన్ను దాటిపోకుండా నిలిచిపోయి నిన్ను స్వస్థపరిచేటట్లుగా నీ విశ్వాసం ఉండాలి, నీ ప్రార్థనా జీవితం ఉండాలి. బర్తిమయిని పిలిచినప్పుడట బర్తిమయి ఏం చేశాడో తెలుసా? చూద్దాం రండి. మార్కు సువార్త పదో అధ్యాయము యాభయో వచనం. అంతటా వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. ఆ మాసిన బట్టకి ఆత్మీయ అర్థం ఏంటంటే తన పాత రోత జీవితాన్ని వదిలిపెట్టాడు. పాత రోత జీవితాన్ని వదిలిపెట్టి ప్రభువు దగ్గరకు వచ్చి అడిగితే తప్పక ప్రభువు నీకు స్వస్థతనిస్తాడు. మూడవదిగా, గుడ్డివాడు నమ్మినట్లుగా నేను స్వస్థత పొందుకున్నాను, నా ప్రభువు నన్ను స్వస్థపరిచాడు అని నువ్వు నమ్మాలి. అప్పుడు మన ప్రభు అంటాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, ఇక వెళ్ళు, ధైర్యంగా ఉండు అంటాడు. సో ప్రేమైన సహోదరి సహోదరుడా, స్వస్థత పొందుకోవాలి అంటే మొదటిగా మీరు పాప క్షమాపణ పొందుకోవాలి. రెండవది, మీ పాత రోత జీవితాన్ని వదిలిపెట్టాలి. మూడవది, విశ్వాసము కలిగి మీరే ఉండాలి. నాలుగవది, విశ్వాసము కలిగిన ఆ నలుగురు సంఘ పెద్దలను పిలిపించుకొని ప్రార్థన చేయించుకోవాలి. అప్పుడు మీకు సంపూర్ణమైన స్వస్థత కలుగుతుంది.